హలో అండి, welcome back to our channel Sirika Food and Vlogs. Last time నేను ఆ వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, ఆ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట ఈ వ్లాగ్ అయితే. ఇంకా ఊరి నుంచి అయితే సూర్యాపేటకి అయితే వచ్చేసాం కదా మా ఇంటికి. ఇంకా లగేజ్ అంతా అట్లానే ఉంది. కొన్ని లగేజ్ ఇంకా వేరే బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోయాయి. ఇంకా ఇవన్నీ తర్వాత సర్దుకోవచ్చు అని చెప్పేసి ముందైతే మేము మార్నింగ్ నుంచి ఏం తినలేదన్నమాట బయట కూడా. ఇంకా రాగానే రైస్ అయితే వండేసాను. ఇది వచ్చేసి పన్నీర్ బిర్యానీ అనమాట. మా బావ మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చారు. ఇంకా తను రైస్ అంటే నాన్ వెజ్ తినరు, ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ తను వెళ్ళిపోతారనమాట, రిటర్న్ అయిపోవాలి, తనకి అక్కడ వర్క్ ఉందని చెప్పేసి ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు. అమ్మ అయితే మాకు క్రాబ్ కర్రీ అయితే చేసి ఇచ్చింది. ఇంకా మేము రైస్ క్రాబ్ కర్రీ అయితే తినేయాలి. ఇంకా
అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని స్నాక్స్ అవి అయితే నేను డబ్బాలు అయితే సర్దుకోలేదండి, సర్దుకోవాలి. ఏమేమి తెచ్చాను అనేది మీకు ఇప్పుడైతే చూపిస్తాను.
ఇక్కడైతే నేనైతే చాలా డల్ అయిపోయానండి. నా ఫేస్ కూడా చాలా ట్యాన్ అయిపోయిందనమాట. ఇంకా అక్కడ వాటర్ అనేది కొంచెం నాకు పడదు. ఇంకా ఇవి వచ్చేసి డ్రై ఫిష్ అండి, ఎండు చేపలు ఉంటాయి కదా అవి అనమాట. నాన్న స్మెల్ రాకుండా అలా మొత్తం ప్యాక్ చేయించారనమాట. ఈ ఫిష్ వచ్చేసి డ్రై ఫిష్, పండుకప్ప అంటారు. చేపల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి కదా, అలా అది. ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది ఇవి. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఎండు రొయ్యలు, ఇంకొక చేప, అది నాకు పేరు అనేది నాకు ఐడియా రావట్లేదండి, అవి అనమాట. ఇవి వచ్చేసి ఎండు రొయ్యలు. కొంతమంది క్రాబ్ కర్రీ తింటారు, కొంతమంది తినరు. ఒకవేళ ఎవరైనా చూసి అనుకుంటే అది వదిలేసేయండి, స్కిప్ చేసేయండి. ఎందుకంటే అన్ని చోట్ల ఇక్కడ తెలంగాణలో అయితే ఎక్కువైతే ఆ క్రాబ్ కర్రీ అనేది తినరు. నేను అందుకే మీకు ఫుల్గా కూడా చూపించలేదు. నేను చిన్నప్పటి నుంచి కొంచెం అక్కడ పెరిగాను కాబట్టి నాకు క్రాబ్ కర్రీ అంటే చాలా ఇష్టం. తర్వాత ఇవన్నీ కూడా నేను డబ్బాలు అయితే మొత్తం స్టోర్ చేసుకోవాలి. ఇక స్నాక్స్ అయితే ఎక్కువ బయట అయితే ఏం కొనిపించుకోలేదండి, ఇంట్లో అమ్మ చేసినవి తీసుకొచ్చాను. సున్నుండలు, ఇవి వచ్చేసి గులాబీ పూలు అంటారు కదా, స్వీట్ అనమాట, గులాబీ పూలు. తర్వాత వచ్చేసి కారపూస, అవి జంతికలు అంటారు కదా, అవి ఇవైతే చేసి ఇచ్చింది. ఇంకా పూతరేకులు మీకు లాస్ట్ వ్లాగ్లో కూడా చూపించాను కదా, మేము పూతరేకులు చేసినవి కూడా, ఇవి కూడా కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇవైతే కొన్ని డబ్బాలు అయితే ఇది నేను వచ్చిన నెక్స్ట్ డే అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. కొంచెం బయట చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో అనేది షూట్ చేశాను. ఇంకా ఇవన్నీ కూడా నేను సర్ది పెట్టుకోలేదు. ఇది వచ్చేసి హల్వా అండి, హల్వా. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు ఫ్రై అంటారు కదా అవి. ఇంకా కోకోనట్స్, ఇంకా ఈ కోకోనట్స్ అయితే ఖచ్చితంగా మా నాన్నగారు అయితే తీసుకొస్తారు. బనానాస్, ఇవి చెట్లకి పండినవి అనమాట, అంటే మందు వేయకుండా పండిస్తారు కదా అలా, అవి కొన్ని తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా ఒకటే క్యాన్లో వేసేసి ఇంకా ఇవన్నీ ఇట్లా స్టోర్ చేసేస్తాను.
ఇంక ఇవి పక్కన పెట్టిన తర్వాత ఇంకా రొయ్యలు ఇవి కూడా ఇలా డబ్బాలో అయితే స్టోర్ చేశాను. ఇంకా రొయ్యలైతే క్లీన్ చేసుకోవాలండి. అవి క్లీన్ చేసి పెట్టాలి. ఆ హెడ్స్ ఉంటాయి కదా! అవన్నీ తీసేయాలి. ఇంకా ఇవి నేను ఫ్రిడ్జ్‌లోనే పెట్టేస్తాను. ఇంకా బయటైతే ఉంచను. అంటే మనకు తెలీదు కదా! మళ్ళీ అవి రెగ్యులర్‌గా వండుకోము కదా! ఇంకా అందుకని చెప్పేసి. ఇంకొచ్చేసి నాకిక్కడ మామిడికాయ పచ్చడైతే నాకు ఇంట్లో నేను అంతకుముందు ఎప్పుడో నేను పెట్టినప్పుడు వ్లాగ్‌లో చెప్పాను మీకు. అదైతే అయిపోయిందండి. అందుకని నేను మళ్ళీ అమ్మ దగ్గర నుంచి అయితే కొంచెం మామిడికాయ పచ్చడి, అలాగే మాగాయి అంటారు కదా! అది తీసుకొచ్చుకున్నామనమాట. ఇంక ఇంట్లో ఉసిరికాయ పచ్చడి ఒక్కటే ఉంది. ఇంకా పికిల్స్ ఏం లేవు. ఇంకా అక్కడే అమ్మ అంటది నేను పెడతానంటే నేనే వద్దొద్దు ఎందుకు ఎక్కువ అని చెప్పేసి నేను పెట్టనీయలేదు ఈసారి. ఇంకా అయినా కూడా అమ్మ పెట్టింది. ఇంకా అందుకే నేను ఇంకా కొంచెం తీసుకొచ్చుకున్నాను. ఇందులో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం తింటే మాత్రం అబ్బా! చాలా బావుంటదండి టేస్ట్ అయితే. ఇవి కడుపులంకలో కొన్నాను చెప్పాను కదా! సారీ, కడియపులంక. అక్కడ ఆహ్, ఆవ్ అది ఎక్కువగా అలా అంటారనమాట. నాకదే ఆ పేరొచ్చేసింది కడియపులంక. ఇక అక్కడి నుంచి తెచ్చుకున్న పూలు, రోజెస్ చెప్పాను కదా! చాలా మంచి స్మెల్ వస్తున్నాయనని. ఇంకా ఇంట్లో ఉన్న పూలు కూడా మా చెల్లి మర్చిపోయి ఇచ్చేసిందనమాట. ఇంకా ఇవి కూడా స్టోర్ చేయాలి. తర్వాతొచ్చేసి జున్ను అనమాట. ఈ జున్ను ఈ పైన బ్లాక్ ఉంది అది ఏంటంటే మిరియాల పొడి. అది బయట నుంచి కొనుక్కొచ్చిన పొడి వేసిందనమాట అమ్మ. అందుకని కొంచెం ఆ పొడి అనేది ఎక్కువ బ్లాక్ ఉండి కొంచెం అలా కనిపిస్తుంది. ఇంకా ఇంట్లో చేసిన నెయ్యి. మంచి స్మెల్ అయితే వస్తుంది నెయ్యి అయితే మాత్రం. టేస్ట్ కూడా చాలా బావుంది. ఇంకా ఇవొచ్చేసి రొయ్యలు, అలాగే చికెన్, ఫిష్ అనమాట. ఇవి కూడా తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసేసుకున్నాను. తర్వాత చెప్పాను కదా! ఒక చిన్న ఫంక్షన్ ఉంది. మా అన్నయ్య వాళ్ళ పాప పెద్దదయిందనమాట. తనకిక స్నానం పోసేదుంటే ఇంకా అందుకు వెళ్ళడం కోసమయితే మనం చేతిలో ఏదైనా పెట్టాలి కాబట్టి ఇంకా చీర, అలాగే ఫ్రూట్స్, బ్యాంగిల్స్, స్వీట్స్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళామనమాట. ఇక్కడి నుంచయితే ఇక ఇంట్లో వ్లాగ్సే వస్తాయండి. మీతో మీతో అయితే షేర్ చేసుకుంటాను. వ్లాగ్ గనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do subscribe.